తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. ఒక్కడినే అనుకుంటూ ఆగిందిక చాలురా, వెనుకబడితే ముందు చరిత ఎవడు రాయలేడురా. చంద్రబాబు బతికాడు మన కోసం దీక్షగా, ఇల్లు ఇల్లు కదలాలి చంద్రన్నకు రక్షణగా. ఈ కుట్రల కటకటాలు పటపటమని విరిచెయ్యగా.
ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత బరి తెగించిన వ్యక్తిని. శాండ్ ఏం తమ్ముళ్ళు మొత్తం దోచేశాడా లేదా అని అడుగుతున్నా. మీ ఊర్లో పెన్నా నది ఉంది, నేనున్నప్పుడు ఉచిత ఇసుక వచ్చిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ట్రాక్టర్ ఎంత? ఆ రోజు 1000 రూపాయలు. ఇప్పుడు ఎంత పడతా ఉంది తమ్ముళ్ళు మీకు? 5,000 రూపాయలు పడతా ఉంది. జూన్ 4వ తారీఖు నుంచి మళ్ళీ ఉచిత ఇసుక విధానం తీసుకొస్తున్నా. మీ ఊర్లో ఉండే ఇసుక మీరే తీసుకెళ్ళండి.
మన భవితలకే బలమైనోడు, తన బలమే మనమవగా వచ్చే సమయమే. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా.
ఎప్పుడైనా మీ పట్టాదారు పాసు పుస్తకం పైన మా బొమ్మ వేసుకున్నావా అని అడుగుతున్నా, వేసుకున్నావా అని అడుగుతున్నా. ఇప్పుడు చూడండి తమ్ముళ్ళు, దీనిపైన పట్టాదారు పాసు పుస్తకం పైన ఎవరి ఫోటో? మీ ఇంటి పెద్దనాయన, మీ తండ్రికి వారసుడాయన, మీ తాతకు వారసుడాయన. మీకు రోషం రాదా? మీకు కోపం రాదా? మీకు వస్తే చెప్పండి, ఖబర్దార్ జగన్, జాగ్రత్తగా ఉండమని.
తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా.